క్షమించు అని అడగక్కర్లేదు ఆయన దగ్గరికి వెడితే ఏమిటో తెలుసా రెండు చేస్తే చాలు ప్రసన్నుడైపోతాడు ఒకటి ఇలా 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 అంటే చాలు మిటికలు ఈ రెండు కణతల మీద మూడు మాటలు కొడితే ఆయనకి సంతోషం ఇలా కూడా అనక్కర్లేదు ఆయన దగ్గరే ఇలా కొట్టి ఈ చేతి మీద కుడిచే చేయి ఎడంచే ఎడంచేయి కిందకుండేటట్టు పెట్టి కుడిచేత్తో ఈ చివి చివరిని ఎడంచేత్తో ఈ చివి చివరిని పట్టుకుని మూడు మాటలు గుంజీలు తీస్తే ప్రసన్నుడైపోతాడు ఏమండి మీరు చెప్తున్నారు బాగానే ఉంది కానీ అంత పరబ్రహ్మం విఘ్నేశ్వరుడు ఆయనకి ఎందుకండి ఇలాంటివన్నీ ఇలాంటి పిల్లల అన్నీ చేస్తే ఏమిటండి ఆయనకి ఆ సంతోషం అని అడగచ్చు మీరు దీని వెనకం ఒక మర్మం ఉంది ఒకప్పుడు అగస్త్య మహర్షి మహానుభావుడు సామాన్యుడు కాడైన ఆయన ఆ దక్షిణ దేశంలో ద్రవిడ దేశం దగ్గర ఒక పర్వతం మీద కూర్చొని తపస్సు చేస్తున్నాడు ద్రవిడ దేశం వాళ్ళకి కావేరీ మీదే ప్రధాన